Hi friends, welcome to my channel. Baaghi అమర్కి దెబ్బ తగలడంతో విలవిలలాడిపోతూ ఉంటుంది. ఇక అమర్కి సేవలు చేస్తూ ఉంటుంది. ఇక అమర్ మాత్రం నాతో ఇలా సేవలు చేయాల్సిన అవసరం లేదు, నాపై నీకు జాలి అవసరం లేదు అని అంటున్నా కూడా బాగి వినకుండా పర్లేదు, మీరు నన్ను ఏమని పిలిచినా పలుకుతాను అని అంటూ అమర్కి సేవలు చేస్తూ ఉంటుంది బాగి. ఇక అమర్ బాగి ఇద్దరు ఒకేసారి రూమ్లోకి వస్తూ ఉండగా అనుకోకుండా ఇద్దరి తలలు ఢీకొంటాయి. ఇక ఇద్దరికి దెబ్బ తగలడంతో ఇద్దరు తలలని నలుచుకుంటూ ఉంటారు. ఇక అమర్ యాజ్ యూజువల్గా లూజ్ అని బాగీని తిడుతూనే ఉంటాడు. బాగి మనసులో అమర్ గూర్చి ఇలా తిట్టుకుంటూ ఉంటుంది, దేవుడా, ఏమీ తెలియని అతన్ని నాకు మొగుడిగా ఎందుకు చేసావురా దేవుడా, తలలు ఒక్కసారి ఢీకొంటే కొమ్ములు వస్తాయని కూడా ఈ మనిషికి తెలీదు కావచ్చు. ఇప్పుడు మరొకసారి ఈయన గారి తలని ఢీ కొట్టడం ఎలా, నాకు కొమ్ములు రాకుండా కాపాడుకోవడం ఎలా దేవుడా అని అంటుండగా ఆ మాటలు విన్న అమర్ బాగి దగ్గరికి వచ్చి, దేవుడు కాదు నిన్ను నన్ను ముడిపెట్టింది, నువ్వే ముసుగు వేసుకొని మరీ నాతో తాళి కట్టించుకున్నావు అని మళ్ళీ బాగీని ఎగతాళి చేస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ బాగి అమర్ మీది మీదికి వెళ్తూ, నేను కాదు మోసం చేసింది, అసలు తాళి ఎలా వచ్చిందో నాకు తెలీదు, మళ్ళీ నన్ను మోసం చేశారని అంటే బాగుండదు అని అంటూ అమర్ మీది మీదికి వెళ్తూ ఉంటుంది బాగి. ఇక అమర్ ఒక్క నిమిషం దూరం జరిగి మళ్ళీ కోపంతో బాగీని బెడ్ మీద పడేస్తాడు. ఇక అంటే ఏం చేస్తావు, ఏం చేస్తావు, నువ్వేం చేస్తావు అసలు, మోసం చేసావని ఒక్కసారి కాదు మళ్ళీ మళ్ళీ అంటూనే ఉంటా, నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు అని అంటూ బాగి మీది మీదికి వెళ్తూ ఉంటాడు అమర్. ఇక ఆ క్రమంలో బాగి నడుంపై చెయ్యి వేస్తాడు అమర్. బాగీని దగ్గరగా లాక్కుంటాడు. ఇక అలా వాళ్ళిద్దరి చూపులు కలుస్తాయి. అమర్ ముక్కు బాగి ముక్కు ఢీకొని వాళ్ళిద్దరూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇలా వీళ్ళ మధ్యలో జరుగుతున్న గిల్లి కజాలు చూడ్డానికి చాలా ఎంజాయ్గా ఉంది friends. Thank you for watching.